చాలామందికి ఉన్న ప్రశ్న, అది నాకు ఒక్కడికే వచ్చిందా చెడ్డ తలంపులు, నాకు ఒక్కరికే వస్తాయా, మిగతా వాళ్ళందరికీ ఎవరికి రావేమో, చిచి నా ఇంత భ్రష్టుడు రెండో వాడు లేడేమో, నా అంత బుద్ధి లేనటువంటి వాడు ప్రపంచంలో లేడేమో అనుకుంటున్నారు కొంతమంది. చెడ్డ తలంపులు రాకుండా ఏ మనుషుడు కూడా ఆపలేడు, గుర్తుపెట్టుకుని, ఎందుకంటే మన శరీరంలో ఉన్నాం కాబట్టి. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే, మన తల మీద నుంచి కాకులు, గద్దలు, పక్షులు వెళ్లకుండా ఎవడైనా ఆపగలిగితే చెడ్డ తలంపులు కూడా ఆపినట్టే, చెడ్డ చూపులు ఆపినట్లే. జాగ్రత్తగా వినండి. ఆ కాకులు గద్దలు వెళ్తున్నప్పుడు అవి వెళ్తూనే ఉంటాయి. ఆ వెళ్ళడం మనకి ఆపడం మన చేత కాదు. కానీ అప్పుడప్పుడు ఆ కాకి మన తల మీద నిలుచు నిలుచున్నటువంటి ఆలోచన కాకి, గద్దనే కాకి, పిచ్చుకనే కాకి మన తల మీద రెట్టేస్తాయి. ఆ రెట్ట పడకుండా కాపాడుకోవాలి. ఒకవేళ పడితే తలస్నానం చెయ్యాలి. ఎంతమందికి అర్థమవుతుంది? ఆ తలంపు అది వెళ్తూ వెళ్తూ టక్కున రెట్ట వేస్తాయి. అంటే ఒక మనిషి దగ్గర నీ చూపు ఆగిపోకూడదు. అక్కడ ఆగిపోయి అక్కడ పెంచకూడదు, అక్కడ ఆమెకు మెసేజ్ పెట్టకూడదు, ఆయనకు మెసేజ్ పెట్టకూడదు. ఒక వ్యక్తి వైపు పొద్దుగూకులు చూడాలనిపిస్తుందంటే ఆ రెట్ట నీ మీద పడిందని అర్థం. ఒకరి వైపు ఒకరితో మాట్లాడాలి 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 అనిపిస్తుందంటే ఆ రెట్ట నీ తల మీద పడిందని అర్థం. బలవంతంగానైనా ఇంటికెళ్ళి స్థలస్నానం చేయకపోతే నీ గదిలోనికి నువ్వు వెళ్ళి యేసు రక్తము అనేటువంటి షాంపూతో శుభ్రం చేసుకోకపోతే అర్థమవుతుందా? అది నీ తల తలగా ఉండదు, పిచ్చుకల గూడుగా మారిద్ది. అక్కడ పిల్లలు వస్తాయి. అర్థమవుతుందండి? అది ఒక చండాలపు నీచమైన కంపుతో నిండిపోయిద్ది. ఎంతమందికి అర్థమైంది నా భావన? హల్లెలూయా. చూపులో చాలా తేడాలు ఉంటాయి. నా కూతురు వైపు కూడా చూసి నేను కొన్నిసార్లు ఏమనుకుంటాను తెలుసా? నా కూతురు ఎంత అందగత్తి అనుకుంటావు అనుకున్నావు అనుకుంటాను. అది తప్ప చెప్పరేంటాయా? నా కూతురు వైపు చూసి నా కూతురు ఎంత అందగత్తి అనుకున్నావు, కాకి పిల్ల కాకి ముద్దు అంటారు కదా, నా కూతురు ఎంత చక్కగా ఉంటుంది అనుకుంటాను నేను. అది తప్ప నా ఎదుట పడినటువంటి ఎవరినైనా ఒకరిని ఏమెవరో చాలా చక్కగా ఉందే అనుకోవడంలో తప్పు లేదు. ఇంకొక అడుగు ముందుకేసి ఊహల్లోనికి వెళ్ళడము నీచమైన పాపం. అక్కడ దాకా వెళ్ళకుండా ఉన్నంతసేపు నువ్వు పరిశుద్ధుడివే. ఇంకా తర్వాత వెళ్తే నీ ఆలోచన నిన్ను ముంచి పడేసింది. ఎంతమందికి అర్థమవుతుంది? నేను సందర్భం లేకుండా ఈ విషయాలు మాట్లాడుతున్నాను, నాకు తెలియదు. ఒకవేళ ఇది మీకు అవసరమేమో. ఇది అవసరమైతే చేతులు ఎత్తండి. నాకు అవసరం లేదన్నటువంటి వారు హల్లెలూయా చెప్పండి. నిండు వందనాలు. మీకు అవసరం లేకపోవటం మంచిది. ఒక పెద్ద అమ్మ, మా అమ్మ వయసున్న తల్లి చెయ్యెత్తింది, నీకు అవసరం లేదు. స్తోత్రం చెప్పండి ఒకసారి. నువ్వు ఎత్తడం కరెక్టే, నీకేం అవసరం? నువ్వు కొండకి కూర్చున్నావుగా, మేము కొండ పాకుతున్నాం ఇప్పుడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలవా? పోరాటం యవనస్తులకి కదా. పోరాటం ఎవరికి? యవనస్తులకి. ముఖ్యంగా మాకంటే మీకు ఎక్కువ పోరాటం ఉంది. నేను దేవుని మందిరంలో ఉంటాను, నన్ను కలిసేవారు పరిశుద్ధులే, నాతో మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఇంచుమించుగా భక్తి కలిగినటువంటి వారే, దేవుడు అంటే నమ్మకం ఉన్నటువంటి వారే. నా చుట్టూ ఎప్పుడు జనం ఉంటారు, నా చుట్టూ ఎప్పుడు దేవుని పిల్లలతో ఉంటాను నేను. మీరు ఒంటరిగా పని చేయాలి, మీరు ఒంటరిగా మీ ఆఫీస్కి వెళ్ళాలి, ఆటోలో వెళ్ళాలి, బస్సులో వెళ్ళాలి, రకరకాలైనటువంటి వారు మీకు తోడ్పడుతుంటారు. మీరు ఒంటరిగా మీ వర్క్ దగ్గ మీ మీరు చేసే వర్క్ దగ్గర ఒంటరిగా నిన్ను కదిలించేటువంటి వారు ఉంటారు, నీతో మాట్లాడేటువంటి వారు ఉంటారు, నిన్ను ఆకర్షించేటువంటి వారు ఉంటారు. నాకంటే మీకు ఎక్కువ పోరాటం, అవునా కాదా? అందుకనే మీ మీద నేను జాలి పడుతున్నాను. స్తోత్రం చెప్పాలి. ప్రభువా, నాకంటే వీళ్ళు ఎంతో పోరాడుతున్నారు నాయన. నేను ప్రతిరోజు చేసుకునే ప్రార్థనలో ఒక ప్రార్థన ఏమిటంటే, నా తండ్రి, వారు పాపములోనైనా నెక్స్ట్ ప్రమాదములోనైనా బిడ్డలు పడిపోకుండా కాపాడండి. వారు పోరాటములో ఉన్నారు, భయంకరమైన మనుషుల మధ్యలో ఉన్నారు, శోధించే మనుషుల దగ్గర ఉన్నారు, ఆకర్షించే మనుషుల దగ్గర ఉన్నారు. వారి వారి యొక్క ఉచ్చులో పడిపోకుండా నీ పిల్లలను మీరు కాపాడుకోగలిగిన శక్తి మీ దగ్గరే ఉంది ప్రభువా అని నేను ప్రతిరోజు మీ పరిశుద్ధత విషయం కొరకై నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధతలో కాపాడునుగాక. దగ్గరగా స్తోత్రం చెప్పు.